హాయ్, హలో, నమస్తే, నేను మీ మధు. అయితే అన్ని ఉగ్రదాడుల వెనక ఉన్నది ఇప్పుడు భారత్ టార్గెట్ కూడా ఎవరు అంటే మసూద్ అజార్. అవును, ఈ పేరు చాలా ఘోరంగా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇదే విషయమై ఆపరేషన్ సింధూర్ కూడా మొదలు పెట్టేశారు. అయితే జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ చీఫ్ కూడా ఈ మసూద్ అజారే. అయితే ఈయన గురించి ఇప్పుడు చాలా ఘోరంగా భారత సైనికులు కూడా వెతుకుతున్నారు. అయితే మొన్న జరిగిన సింధూర్ దాడిలో ఈయన చనిపోయారా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. అయితే ఇప్పుడు ఇవన్నీ జరిగినా సరే ఆయన ఇప్పుడు ఏడ్చి గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే ఇదే దాడిలో ఆయన బంధువులు పద్నాలుగు మంది చనిపోయారు. సో దాంట్లో కూడా ఆయన సోదరి, అనుచరులు, మొత్తం వాళ్ళ రిలేటివ్స్ అంతా పద్నాలుగు మంది చనిపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మసూద్ అజార్ ఎక్కడ ఉన్నారు, ఆయనకి ఎవరు రక్షణ కల్పిస్తున్నారు, నిజంగానే పాక్ ప్రభుత్వం ఆయనకు రక్షణ కల్పిస్తుందా అనే క్వశ్చన్స్ కూడా చాలానే రైజ్ అవుతున్నాయి. అయితే ఎవరి కోసం ఈ సింధూర్ టార్గెట్ చేశామో ఆయన మినహా మిగిలిన వంద మంది కూడా చనిపోవడం జరిగింది. ఆ ఉగ్రవాద సంస్థల పైన మన వాళ్ళు అల్ల కల్లోలం సృష్టించేశారు. ఎవరైతే కావాలో ఆ మెయిన్ పర్సన్ మాత్రం ఇప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు ఆయనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఒక లేఖనైతే రాయడం జరిగింది. ఏమని ఏమని రాశారు? మీ హద్దులు మీరారు, మీ యొక్క నియమాలను ఉల్లంఘించారు, ఇది చాలా పెద్ద తప్పు, సో దీనికి ఖచ్చితంగా నేను ప్రతీకారం తీర్చుకొని తీరుతాను అన్న రీతిలో అయితే ఆయన ఒక లేఖనైతే డైరెక్ట్గా భారత్ ప్రధానికి అయితే రాయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ లేఖ రాసింది నిజంగా మసూదేనా లేకపోతే ఇంకెవరైనా నడిపిస్తున్నారా అన్నది ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా ఉంది. ఇప్పుడు ఇంతకు మసూద్ ఎక్కడ ఉన్నారు? అయితే పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం జరిపిన ఈ ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజార్ ఆయనకు సంబంధించిన బహవల్పూర్ స్థావరం అయితే పూర్తిగా నేలమట్టం అయితే అయిపోయింది. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్స్ కూడా పూర్తిగా నాశనం అవ్వడం జరిగింది. అయితే బహవల్పూర్ పాకిస్తాన్లో పన్నెండవ అతిపెద్ద నగరం కూడా ఇదే. అయితే పాకిస్తాన్లో ఉన్న ఈయన స్థావరమే అతిపెద్ద నగరం కూడా, అక్కడ పన్నెండవ అతిపెద్ద నగరం. అయితే ఇక్కడ ఉన్న జామియా మసూద్ సుబాన్ అల్లా కాంప్లెక్స్ నుంచి మసూద్ యొక్క సంస్థలో ఉన్న అనుచరులందరూ ప్లాన్ వేస్తుంది ఎక్కడి నుంచి అయితే ఇక్కడి నుంచే. అదే జామియా మసీద్ సుబాన్ అల్లా కాంప్లెక్స్ నుంచి ఈ జైషే మహమ్మద్ సంస్థ అయితే అక్కడి నుంచి అయితే ఈ టెర్రర్ ప్లాన్స్ అయితే వేస్తుంది. దాదాపు పద్దెనిమిది ఎకరాల్లో ఉందంట ఇది. అంతేకాకుండా ఈ సంస్థ టెర్రర్ క్యాంప్ అయితే దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు చాలానే వస్తున్నాయి బయటికి. అయితే అక్కడ జరిగిన దాడుల గురించి కూడా ఎన్నో వీడియోస్ అయితే బయటికి రావడం జరిగింది. ఇక మసూద్ అజార్ మొదట్లో హర్కతుల్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థతో మొదలుపెట్టి రెండు వేలవ సంవత్సరంలో జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థను ఆయన స్థాపించడం జరిగింది. తర్వాత మసూద్ అజార్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారత ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టడం జరిగింది. అయితే అతన్ని విడిపించేందుకు ఉగ్రవాదులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత విమానాన్ని కూడా హైజాక్ చేశారు, ఆయనను విడిపించడానికి మాత్రమే. అయితే దీంతో అతనితో పాటు మరో ఇద్దరిని అప్పటి భారత ప్రభుత్వం విడుదల చేయాల్సి కూడా వచ్చింది. ఇంకేం చేద్దాం, ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే విమానంలో మన భారతీయ ప్రాణాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఇద్దరి ఉగ్రవాదుల కోసం వారందరినీ కూడా హైజాక్ చేసి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ మసూద్ని మట్టి పెట్టేందుకు భారత ఆర్మీ అయితే దూకుడు మీద ఉంది. అయితే ఆపరేషన్ సింధు తర్వాత మసూద్ అజార్ పరిస్థితి ఏంటన్నది ఎవరికి కూడా తెలియట్లేదు. ఆయన బతికాడా, చనిపోయాడా? ఈ ఆపరేషన్ నిర్వహించిందే ఆయన కోసం. కానీ ఇంతకు ఆయన బతుకున్నాడా, చనిపోయాడా, లేకపోతే ఎక్కడికైనా పారిపోయాడా? ఈ లెటర్ రాసింది ఎవరు, మసూదేనా లేకపోతే ఇంకెవరైనా మసూద్ స్థానంలో ఉండి ఇవన్నీ నడిపిస్తున్నారా? మసూద్ బతికే ఉన్నాడని భయాన్ని భారత్లో కలిగించాలని చూస్తున్నారు. నిజానికి అది ఒక భయమే కాదు, అదొక వారి పిచ్చితనం. ఎందుకంటే అలాంటి పాకిస్తాన్ వారిని ఏరి పాడే పారేయడమే భారీ సారీ నిజానికి అటువంటి ఉగ్రవాదులను ఏరి పారేయడమే మన భారత సైనికుల ముఖ్య లక్షణ లక్ష్యం కూడా. సో ఇప్పుడు ఇప్పుడు అయితే మసూద్ అనే భయాన్ని వాళ్ళు కలిగించాలని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు యుద్ధాన్ని యుద్ధాన్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆయన తన బంధువర్గాలను అందరిని కోల్పోయారని తను ఏడ్చి గగ్గోలు పెడుతున్న వీడియోలు కూడా మనం రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు చంపింది ఉగ్రవాద సంస్థలనే, అయితే పాకిస్తాన్లో ఉన్న నార్మల్ మనుషులను అయితే కాదు. కానీ పాకిస్తాన్ అంతే ఇప్పుడు సపోర్ట్ చేస్తుందా, లేకపోతే కొంతమంది కాపాడండి, దీనికి మాటకి ఎటువంటి సంబంధం లేదు, భారత్ పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుంది, మాలాంటి వారు ఎలా బతకాలి, కనీసం తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, తాగడానికి నీరు కూడా లేదు అని ఎన్నో వీడియోస్లు కూడా అక్కడ ప్రజలు విడుదల చేయడం చూసాము. అయితే ఇప్పుడు ఈ ఈ వీడియోస్ చూసి మనం జాలిపడాలా, లేకపోతే పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోయారు అని ఒక టీవీ యాంకర్ ఏడ్చి గగ్గోలు పెట్టిన వీడియోలను మనం యాక్సెప్ట్ చేసి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలా, లేదు అంటే ఎంతో మంది మన భారతీయుల ప్రాణాలను కోల్పోయి వారి కుటుంబంలో భారతదేశంలో ఎన్నో బాధలను నింపిన వారిని హతమార్చడమే కరెక్ట్ అంటారా? మరి మీకేమనిపిస్తుంది? ఇవన్నీ చూస్తుంటే యుద్ధం జరుగుతుంది అంటారా, లేకపోతే ఇంతటితోనే ఆగిపోతుంది అంటారా, లేకపోతే పాకిస్తాన్ కొత్త ప్లాన్ వేస్తుందా? అయితే చిట్ట చివరి ఉగ్రవాది కూడా చనిపోయే వరకు మన భారత బలగాలు విశ్రమించరా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.